బీఆర్ఎస్కు మరో షాక్ తగిలింది. కవిత అరెస్ట్, తీవ్ర టెన్షన్లో కెసిఆర్ అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు అయితే మరోసారి షాక్ అయితే తగిలింది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అంటే ఈడీ తాజాగా మరి ఒకసారి నోటీసులు అయితే పంపించింది. వివరాలు చూసుకున్నట్లయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ ఎమ్మెల్సీ కవితకు సోమవారం నోటీసులు పంపించింది. రేపు అంటే మంగళవారం నాడు ఈ కేసులో విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో తెలిపింది. దీంతో మరోసారి తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. అయితే కవిత విచారణకు వెళతారా అనేది లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే గత ఏడాది మార్చిలో కవితను ఈడీ పలుమార్లు విచారించింది. కాగా ఈడీ నోటీసులపై ఇప్పటికే కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. మరోవైపు లిక్కర్ స్కామ్ కేసుల్లో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈడీ నోటీసులు ఇచ్చింది. లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ ఇప్పటికీ 4 సార్లు ఈడీ నోటీసులు ఇచ్చినా ఆయన హాజరు కాలేదు. ఇక లోక్సభ ఎన్నికలకు సమీపిస్తున్న వేళ ఈడీ ఎలా నోటీసులు ఇవ్వడం అయితే రాజకీయంగా హాట్ టాపిక్గా మారిందని అయితే చెప్తూ ఉన్నారు.